Telugu islam dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazeed Siraji. నా ప్రేమ సోదర మహాశివులారా, చాలా బాధాకరమైన విషయం ఏమిటి అంటే, నేను ఇంతకుముందు ఒక వీడియో చూశాను. ఆ వీడియో చూసిన తర్వాత నా గుండెంతా కూడా నీరు కారిపోయింది. అంటే చాలా బాధ అనిపించింది. ఎంత బాధ అనిపించిందంటే ఆ యొక్క బాధని నేను తట్టుకోలేకపోయాను. మీరు నమ్ముతారో లేదో, కాసేపటి వరకు నా నోటి నుండి మాట కూడా రాలేదు. నా నా మైండ్ అంతా కూడా తిరిగిపోయింది. ఇంత ఘోరమైన పరిస్థితి ఎవరికి కూడా రాకూడదు. ముందుగా మన ఇంట్లో, ప్రతి ఇంట్లో కూడా పిల్లలు ఉంటారండి. ఆ పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోవడం తల్లిదండ్రుల యొక్క బాధ్యత. ఎంతో కష్టపడి పిల్లల్ని తల్లి అయితే తొమ్మిది మాసాలు మోసి ఆ పిల్లల్ని జాగ్రత్తగా కంటికి రెప్పలా కాపాడుకొని వాళ్ళని పెంచి పెద్ద చేసి ఒక మంచి ప్రయోజకుల్ని చేయాలని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటుంది. కానీ కొంతమంది తల్లిదండ్రులు దాన్ని చేస్తూనే అప్పుడప్పుడు అనుకోని పరిస్థితుల్లో అశ్రద్ధ చేస్తూ ఉంటారు. ఆ అశ్రద్ధ వలన ఎంత నష్టం జరుగుతుందో ఒకసారి మీరే గమనించండి. నేను ఏ వీడియో అయితే చూశానో ఆ యొక్క వీడియో ఇక్కడ మీకు నేను ప్లే చేస్తాను. ఒకసారి మీరు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది నేను దేని గురించి మాట్లాడుతున్నాను. Allah అక్బర్, Allah అక్బర్. చూశారు కదా, ఈ దృశ్యం మన యొక్క మనసుల్ని ఎలా పిండేసింది అంటే చూడడానికే చాలా బాధ అనిపించింది. ఒక చిన్న పిల్లవాడు, ఒక మూడు సంవత్సరాలు లేదా నాలుగు సంవత్సరాలు ఉన్న చిన్న పిల్లవాడు ఇలా లిఫ్ట్లోకి అనుకోకుండా ఆ పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ పిల్లల్ని ఆ యొక్క పిల్లవాడిని లిఫ్ట్లోకి వదిలేయటం జరుగుతుంది. ఆ తర్వాత పిల్లవాడికి కూడా తెలియలేదు ఈ లిఫ్ట్ కదులుతుంది, మళ్ళీ ఇలా జరుగుతుంది. ఎందుకంటే చిన్నపిల్లలు, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి ఆడుకోవడం ఒకటే తెలుసు. చాలా సున్నితమైన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏమీ తెలియదు.
కానీ ఈ యొక్క లిఫ్ట్లో అనుకోకుండా తల్లిదండ్రులు కొంచెం అశ్రద్ధ చేయడం వలన, అంటే పిల్లలు ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అని గమనించుకోకపోవడం వలన ఈరోజు ఈ పిల్లవాడు ఈ విధంగా చనిపోవడం జరిగింది. అసలు ఎలా అంటే ఈ వీడియో చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. అందువలన ప్రతి ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పిల్లల దగ్గర జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళ యొక్క పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, వాళ్ళందరికీ islam dharmam నేర్పించాలి. మంచి విషయాలు, మంచి పద్ధతులు, మంచి మాటలు, Allah అంటే ఎవరు, ప్రవక్త గారు అంటే ఎవరు, మన islam అంటే ఏమిటి, ఇవన్నీ చిన్ని చిన్ని విషయాలు, చిన్ని చిన్ని కలిమాలు, చిన్ని చిన్ని దుఆలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పిల్లలకి నేర్పిస్తూ వాళ్ళ యొక్క జాగ్రత్తలు తీసుకుంటూ ఇన్షా Allah మీరు కనుక జాగ్రత్తగా ఉంటే, Allah యొక్క కృప ఉంటే, Allah యొక్క దయ ఉంటే ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారు. అందువల్ల నా ప్రేమ సోదర మహాశివులారా, ఒక అవేర్నెస్ కోసం, అంటే ఒక జాగ్రత్త కోసం మీ అందరికీ ఈ యొక్క వీడియో చూపించడం జరిగింది. అంతే తప్ప మీ అందరినీ ఇబ్బంది పెట్టాలని కాదు, బాధ పెట్టాలని కాదు. మీరు దీన్ని అర్థం చేసుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.